హాయ్, హలో, నమస్తే, అందరికీ నమస్కారం. ఏపీ వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీకి దెబ్బ మీద దెబ్బ పడుతుందని చెప్పి మాధ్యమాల్లో కానీ కొంతమంది సోషల్ మీడియాలో జరుగుతూ వస్తూ ఉంటున్నాయి. కానీ రాజీనామా చేసిన వాళ్ళంతా కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన వాళ్ళు ఎవరు? స్కూల్స్ ఉన్నోళ్ళు, సహకార సంఘంలో ఉన్నటువంటి కొన్ని డైరీ ఫార్మ్స్ ఉన్నోళ్ళు, వ్యాపారస్తులు, వీళ్ళు మాత్రమే రాజకీయాల్లో వీళ్ళు ఆ పార్టీ అని ఈ పార్టీ, ఈ పార్టీ అని ఆ పార్టీ వెళ్ళిన వాళ్ళందరూ కూడా 3-4 పార్టీలు తిరిగి 3-4 సార్లు అటు ఇటు వెళ్ళి వచ్చిన వాళ్ళే రాజీనామా చేస్తారనేది అందరికీ తెలిసిన సత్యమే. ఒక్కనొక టైంలో టీడీపీలోనూ అదే చేశారు, అట్లాగే జనసేన పార్టీలో అదే చేశారు, అట్లాగే ఈరోజు వైఎస్ఆర్సీపీలో కూడా అదే పని చేస్తున్నారు. కానీ ఈరోజు భారీ సాకు తగిలింది. అసలు ఆడారి ఆనంద్ వల్ల ఏమాత్రమైనా వైఎస్ఆర్సీపీకి లాభమేమైనా ఉందా? లేదని చెప్పుకోవాలి. ఓ పక్క ఆవంతి శ్రీనివాస్ వల్ల ఏమైనా లాభం ఉందా పార్టీకి? లేదనే చెప్పుకోవాలి. అట్లాగే తూర్పుగోదావరి జిల్లాలోని మాజీ మంత్రి నిన్ను ఆళ్ళ నాని ఆయన కూడా రాజీనామా చేస్తున్నారు. ఏమైనా నష్టమేమైనా ఉందా? వీళ్ళంతా కూడా వ్యాపారంగా వచ్చినటువంటి నాయకులు. వీళ్ళు వ్యాపారాలని కాపాడు కోసము, వ్యాపారాలని ముందుకు తీసుకెళ్ళడం కోసము, వీళ్ళ వ్యాపారాలను పెంచి పోషించుకోవడం కోసము, వీళ్ళ వ్యాపారాలని కాపాడుకొని వీళ్ళ వ్యాపారాన్ని పెంచుకోవడం కోసం మాత్రమే పార్టీలు మారుతూ ఉంటారు తప్ప మరొకటైతే చెప్పనవలసిన అవసరం లేదు వీళ్ళ కోసం. వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉంటే ఎక్కడ ఏ పార్టీలో చూసుకున్నా సరే వ్యాపారస్తులు వ్యాపారస్తులు మాత్రమే రాజకీయాలు మారుతూ ఉంటాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు విశాఖ డైరీ చైర్మన్ ఆనంద్తో పాటు 12 మంది డైరెక్టర్లు కూడా వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేశారు. నా వ్యక్తిగత కారణాలతోటే డైరీ అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నట్టు ఇవాళ ప్రకటన చేస్తున్నారు. ఓకే, శుభమేనే చెప్పుకోవాలి. ఇలాంటి వాళ్ళ వల్ల పార్టీలకి నష్టం ఉండదు, ఏం జరగదు. సరే, ఆ పార్టీలు వాళ్ళు చూసుకుంటారు. కానీ ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకోవాలి తెలుగుదేశం పార్టీ కానీ, వైఎస్ఆర్సీపీ కానీ, జనసేన పార్టీ కానీ, అట్లాగే బీజేపీ. సరే, బీజేపీ ఇక్కడ అంతగా ఏం లేదు కాబట్టి ఈ రెండు పార్టీలు, ఈ మూడు పార్టీలు అయితే బుద్ధి తెచ్చుకోవాలి. ఎందుకంటే రాష్ట్రంలోని అనేక మంది యువత ఉన్నారు, అనేకమైనటువంటి పోరాట పదములు పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా రాజకీయాల కోసం కాకుండా కేవలం ప్రజాస్వామ్యంలోని ప్రజలకి ఏదో సేవ చేద్దామని వచ్చినటువంటి వాళ్ళని హక్కుని చేర్చుకోవాల్సిన బాధ్యత అన్ని రాజకీయ పార్టీలకు ఉంటుంది. ఇట్లాంటి ఆ పార్టీ అని ఈ పార్టీ అని ఈ పార్టీ అని ఆ పార్టీ అని మారినటువంటి రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా ఒక దుర్మార్గాన్ని వ్యవహరిస్తారు తప్ప వాళ్ళ దోపిడీల్ని పెంచి పోషించుకోవడం తప్ప మరొకటి కాదనేది తేటతెల్లమైంది ఈరోజు రాష్ట్రంలో. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు అలాగే అన్యాయం చేశారు ఈ అవంతి శ్రీనివాస్ కానీ, అట్లాగే ఆనంద్ కానీ, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వైఎస్ఆర్సీపీ కూడా సేమ్ ఇదే రిపీట్ చేస్తున్నారు.
సరే, అంతకంటే ఇంకేం లేదు. వీళ్ళ వల్ల నష్టం ఉండదు, వీళ్ళ వల్ల లాభం ఉండదు. కానీ భారీగా అయితే ఎందుకు నష్టం జరుగుతుందంటే, ఆ కాన్స్టిట్యున్సీలో ఎప్పటి నుంచో పనిచేసిన వాళ్ళు ఉంటారు, ఎమ్మెల్యే అభ్యర్థిగా కానీ, కార్పొరేటర్గా కానీ, XYZ పనిచేసిన వాళ్ళు ఏంటంటే వీళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని పక్కన పెట్టడం పార్టీ అధినేతలు, మళ్ళీ వాళ్ళనేమో డిసప్పాయింట్ చేయడం, ఇవన్నీ జరుగుతుంటాయి. కానీ ఇప్పటికైనా రాజకీయ పార్టీలు బుద్ధి తెచ్చుకోవాలి. ఇలాంటి వలస పక్షులతోటి, ఇట్లాంటి వ్యాపారంగా ఉన్నటువంటి నాయకులతోటి మనం బుద్ధి తెచ్చుకొని నిజమైనటువంటి హీరోల్ని, నిజమైనటువంటి సొసైటీ కోసం బాగు చేద్దాం అనుకున్న వాళ్ళని రాజకీయ పార్టీలో ఉంచుకుంటే బాగుంటుందని నిజమైన పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా ఎప్పటి నుంచో పార్టీని అండబెట్టుకున్న వాళ్ళకి ఇస్తే, పదవులు ఇస్తే బాగుంటుందని ఆలోచన చేస్తే బాగుంటుందని అనుకుంటూ ఉంటారు. బాగుంటుందని మా సజెషన్ తప్ప మరొకటి కాదు. కానీ ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉంటే, రాష్ట్రంలో పార్టీల మీద పార్టీలు మారినటువంటి ఈ వలస పక్షులకి స్వస్తి చెప్పవలసింది. ప్రజాస్వామ్యంలో ఇట్లాంటి నాయకుల్ని తీసుకోకుండా బ్యాన్ చేయవలసిన బాధ్యత రాష్ట్రంలో ఉన్న పార్టీలకు ఉన్నది. ఇట్లాంటి వాళ్ళని మీ పార్టీలోకి తీసుకోకూడదు. ఈరోజు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి టీడీపీలోకి వెళ్తారు. టీడీపీ నుంచి మళ్ళీ టీడీపీ ఒకవేళ అధికారంలో కోల్పోతే మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి వస్తారు. ఇట్లాంటి వాళ్ళని ఎంత దూరంగా పెడితే అంత అంత మంచిది. ఈ రాష్ట్రానికి మంచిది, పార్టీలకి మంచిది, పార్టీ మనుగడ బాగుంటుంది, కార్యకర్తలకు కూడా బాగుంటుందని కోరుతూ ఉన్నాం. కానీ ఇప్పటికైనా రాష్ట్రంలోని ఇలాంటి వలస పక్షులతోటి, ఇలాంటి దుర్మార్గులతోటి, ఇట్లాంటి వ్యాపారమయంగా మార్చినటువంటి వ్యాపారాలు కాపాడడం కోసం వచ్చినటువంటి నాయకులందరూ కూడా స్వస్తి చెప్పాల్సిందే. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వలస పక్షులు, వలస నాయకులు, వీళ్ళు చేస్తున్నటువంటి క్రీడలు, వీళ్ళు చేస్తున్నటువంటి అబద్ధాలు, వీళ్ళు చేస్తున్న మోసాలు, వీళ్ళు చేస్తున్నటువంటి కేవలం వీళ్ళ ఆస్తులు కాపాడడం కోసం వెళ్తున్నటువంటి ఈ నాయకులందరికీ కూడా స్వస్తి చెప్పవలసిందే. విశాఖ డైరీ చైర్మన్ ఎవరైతే ఆనంద్ కోసం వస్తే విశాఖ డైరీలో అనేకమైన అక్రమాలు జరిగాయి. అక్రమాలని పూర్తిగా ఈ అక్రమాలన్నీ కూడా ఇవన్నీ దాచే ఏర్పాట్లు చేయడం కోసము ఆల్రెడీ ఈ అక్రమాలని పూర్తిగా పార్టీకి ఏదో ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఈ అక్రమాలను బయటపడకుండా దాచుకోవడం, అంటే ఏదైతే పాల ఉత్పత్తిదారులు ఎవరైతే ఉన్నారో పాల వేసినటువంటి రైతుల్ని పిండేసి చిదిమేసినటువంటి విశాఖ డైరీ ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వెళ్తారు. తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి ఏదో మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఆ పదవిని, ఆ యొక్క ఏదైతే విశాఖ డైరీని కాపాడుకోవడం కోసము మళ్ళీ ఎత్తుగడలు వేస్తారు. ఇవన్నీ కూడా రాజకీయ క్రీడలు, రాజకీయ దుర్మార్గములో, రాజకీయ చదరంగములో ప్రజలు బలవుతున్నారనేది అర్థమవుతూ ఉన్నది. దాంతోపాటు పార్టీలు కూడా బలవుతూ ఉంటాయి. ఎట్లాంటి వాటి వల్ల పార్టీలు నిజమైన కార్యకర్తలు బలవుతూ ఉంటారు. ఇది thank you very much. ఇట్లాంటి వలస పక్షులతోటి ఏ పార్టీకి లాభము ఉండదు, నష్టము ఉండదు. దీనికోసం మనం ప్రత్యేకంగా ఆలోచన చేయవలసిన అవసరం కూడా లేదు. Thank you very much.